మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు పైన స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. ఏడాది పరిపాలన పూర్తయినటువంటి నేపథ్యం, అలానే ప్రభుత్వంలోకి వచ్చే ముందర ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటిగా ఏ విధంగా నెరవేర్చాలి, ఈ అంశాలపైన కసరత్తుని ముమ్మరం చేసింది. తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇటీవల రిలీజ్ చేసింది ఏపీ సర్కార్. ఇప్పుడు ఇరవయో తేదీన రైతు సుఖీభవ, అన్నదాత సుఖీభవ పేరుతో ఈ పథకానికి సంబంధించి అమలు ప్రక్రియని మొదలు పెడుతోంది. అలానే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి అమౌంట్కి మ్యాచింగ్ గ్రాంట్ కింద చెప్పుకునేటువంటి, మ్యాచింగ్ అమౌంట్ కింద చెప్పుకునేటువంటి మొత్తాన్ని, అంటే కేంద్రం రెండు వేలు ఇస్తే ఐదు వేలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చి ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్స్లో జమ చేయబోతుంది. ఇప్పుడు మరొక పథకానికి కూడా పదును పెట్టింది. మరి ముఖ్యంగా ఆడబిడ్డలకి ఇచ్చినటువంటి హామీ ఇది. ఆడబిడ్డ నిధి పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్కీమ్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రణాళికల్ని సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి యువతుల దగ్గర నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల వరకు వీళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున భృతి ఇచ్చేటువంటి పథకాన్ని సూపర్ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది గతంలో. ఇప్పుడు దాన్ని అమలు చేసేటువంటి ప్రణాళికని రెడీ చేస్తుంది. అసలు ఎవరికి వస్తుంది ఇది, దీనికి ఏ విధంగా అప్లై చేయాలి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆడబిడ్డ నిధి పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్కీమ్ని తీసుకొస్తుంది. ఈ ఈ స్కీమ్ ద్వారా నెల నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అంటే నెల నెల పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరం వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. సో ఈ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి చెల్లించేలా ప్రణాళికని సిద్ధం చేయాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన కొన్ని మార్గదర్శకాలని రెడీ చేసేటువంటి పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిమగ్నమైంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ ఈ వర్గాలకి, అంటే ఇక్కడ సేమ్ పారామీటర్స్ వస్తాయి. తల్లికి వందనం ఎలా అయితే ఏ ఏ వర్గాలకి కేటాయించారో ఆ వర్గాల ఆదాయ స్థితిగతులను బట్టి ఎలా అయితే డిసైడ్ చేశారో ఎస్సీ, ఎస్టీ, బీసీ అలానే మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకి వస్తుంది. వీళ్ళతో పాటు వెనుకబడిన, అంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలు ఈబీసీ కేటగిరీని కూడా ఇందులో చేర్చారు. సో మొత్తం ఈ సెక్షన్స్లో ఉన్నటువంటి మహిళలు ప్రధానంగా ఇవ్వాల్సినవి వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇతర ఆస్తులు, చరాస్తులకు సంబంధించినటువంటి ఆదాయ మార్గాలకు సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళే మ్యాక్సిమం ఎలిజిబిలిటీ ఉండేటువంటి, ఆదాయ మార్గాలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ పథకం వర్తించేటువంటి అవకాశం లేదు. కాబట్టి దీనిపైన కొన్ని గైడ్ లైన్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే రూపొందించింది. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇతర వివరాలు, చదువుకుని ఉంటే కనుక చదువుకునేటువంటి వివరాలు, ఏదైనా ఉద్యోగం చేస్తుంటే కనుక అక్కడ వచ్చేటువంటి ఆదాయం, ఈ మొత్తం కూడా ఒక లిమిట్ ఉంటుంది. మ్యాక్సిమం నెలకి పదివేల రూపాయల లోపు ఉన్నటువంటి కుటుంబాలు, అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ని ఎక్కువ దీనిలో ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పని చెప్తున్నారు. దీని ఎన్రోల్మెంట్కి సంబంధించి మీ సేవలో అప్లై చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ నెలాఖరులోపు ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ను కూడా ఇందులో అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఆంధ్ర ఆడబిడ్డ నిధి పేరుతోనే ఈ వెబ్సైట్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ వెబ్సైట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత నేరుగా ఎన్రోల్మెంట్ చేసుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పటి వరకు అయితే మీ సేవకి అప్రోచ్ అయినటువంటి వాళ్ళకి దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారం వస్తుంది. ఆ సమాచారం ప్రకారం అప్లికేషన్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా కలెక్షన్ చేసుకుని మీ సేవ ద్వారా అప్లై చేయొచ్చు. గ్రామ సచివాలయాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇస్తున్నట్టుగా ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. అయితే అధికారిక వెబ్సైట్ వచ్చిన తర్వాత, అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ పని మరింత వేగవంతం అవుతుందని, బహుశా జూన్ ఇరవయో తేదీన అన్నదాత సుఖీభవ స్కీమ్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి జూన్ ఇరవై తర్వాత నుంచి లేదా ఈ నెలాఖరు తర్వాత నుంచి అధికారిక వెబ్సైట్ని అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ స్కీమ్ అమలు చేస్తే కనుక ఆల్మోస్ట్ సూపర్ సిక్స్లో మహిళల కోసం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న దిశగా అడుగులు వేసినట్టుగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరొకటి ఏంటంటే ఒకే ఒకటి బస్సు, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం పైన ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని ఏపీ సర్కార్ భావిస్తుంది. అంటే అది కూడా అమల్లోకి వస్తే మొత్తం మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ హామీలు ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంటే నగదు బదిలీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అంతా కూడా క్లియరెన్స్ వచ్చినట్టుగానే చూడొచ్చు. అలానే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు రెడీ చేసింది బడ్జెట్లో. ఆర్థికంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల్ని బడ్జెట్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయింపులు చేసింది. అంటే బడ్జెట్లో కేటాయించడం ద్వారా ఏంటంటే ఒక డైరెక్ట్ ఇండికేషన్ ఇచ్చినట్టుగా ఆ నిధులు అందుబాటులో ఉంచేటువంటి బాధ్యతని ఆర్థిక శాఖ తీసుకుంటుంది. ప్రభుత్వం విధి విధానాలని ఫైనల్ చేసిన తర్వాత దాన్ని అమలు చేసేందుకు కావాల్సినటువంటి చర్యల్ని అధికార యంత్రాంగం తీసుకుంటుంది. ఈ బడ్జెట్లో ఆల్రెడీ మొన్న మార్చిలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో, మార్చి ఏప్రిల్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల్ని ఈ పథకం కింద ప్రభుత్వం కేటాయించింది. సో వాటిని అమలు చేయడానికి ఇదే సరైన సమయం భావిస్తున్నారు. ఎందుకంటే జూలై వచ్చేసరికి, జూలై మాసం వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆర్థిక సంవత్సరంలో మొదటి క్వార్టర్ కంప్లీట్ అవుతుంది. ఆర్థిక సంవత్సరం ప్రకారం చూస్తే మొదటి మూడు నెలలు కంప్లీట్ అయిపోయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్ని దృష్టిలో పెట్టుకుని జూన్, జూలైలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసి మహిళల ఖాతాలో ఈ అమౌంట్ వేయాలని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. సో దీనికి తగ్గట్టుగా ఆల్రెడీ అధికార యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. అధికారిక వెబ్సైట్ ఈ నెలాఖరులోపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆవిష్కరించేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఇక ఇది ఖచ్చితంగా ఏపీ ఆడపడుచులకి, మహిళలకి ఒక గుడ్ న్యూస్ కింద చెప్పాల్సి ఉంటుంది. నగదు బదిలీ పథకాల్లో మహిళలకు సంబంధించి ఏవైతే చెప్పారో తల్లికి వందనం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇది కూడా మహిళలకి ఉపయోగం ఉండేటువంటి పథకం కాబట్టి మహిళలకు ఇచ్చినటువంటి హామీల్ని వేగంగా అమలు చేసేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఆగస్టు పదిహేను తర్వాత ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా, ఉచిత బస్సు ప్రయాణానికి ఎన్ని వేల కోట్ల అవసరం ఉండకపోవచ్చు, నెలవారీ పడేటువంటి భారం వీటితో కంపేర్ చేసినప్పుడు తక్కువే ఉంటుందని చెప్పని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఇవి కీలకమైనటువంటి పథకాలు అవుతాయి. ఈ పథకాలన్నింటినీ కూడా అమల్లోకి తీసుకురావడం ద్వారా సూపర్ సిక్స్ అమలు చేసామనేటువంటి భరోసాని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నాలు చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.